మనిషి మరణించాక ఏం జరుగుతుందో మీకు తెలుసా? మొదట నెమ్మ నెమ్మదిగా హృదయం అనేది ఆగిపోతూ ఉంటుంది. దానివల్ల రక్తం కూడా సర్క్యులేట్ అవ్వడం ఆగిపోతుంది. కాసేపటికే మెదడు కూడా పూర్తిగా ఆగిపోతుంది. ముప్పై నిమిషాల్లో శరీరంలో ఉన్న టెంపరేచర్ కూడా తగ్గడం మొదలవుతుంది. దీన్ని ఆల్గర్ మోర్టిస్ అని కూడా అంటారు. అయితే రెండు నుంచి ఆరు గంటల్లో శరీరం అంతా గట్టిగా తయారయ్యే స్థితికి వస్తుంది. దీన్నే రైగర్ మార్టిస్ అని కూడా అంటారు. తర్వాత కొన్ని గంటల్లో శరీరంలో ఉన్న సెల్స్ కూడా మరణించడంతో బ్యాక్టీరియా మొత్తం శరీరాన్ని బ్రేక్ చేయడాన్ని మొదలు పెడుతుంది. అయితే కొన్ని రోజుల్లో శరీరం మొత్తం కూడా పూర్తిగా డీకంపోజ్ అయిపోతూ ఉంటుంది. కానీ వెన్నుపాములో కొన్ని నర్వ్స్ సెల్స్ మరణం తర్వాత కూడా కొన్ని రోజులు పనిచేస్తూనే ఉంటుంది. ఇది జీవితం చివరే కావచ్చు, కానీ ప్రకృతిలో ఒక కొత్త ప్రయాణం మొదలని చెప్పుకోవాలి. మీ మెదడు విద్యుత్తును ఉత్పత్తి చేస్తుందన్న విషయం మీకు తెలుసా? అది ఖచ్చితంగా నిజం. ఎందుకంటే మెదడు విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. ఓ సాధారణ పనిని కూడా ఎగ్జిక్యూట్ చేయడానికి మెదడులో ఎలక్ట్రికల్ సిగ్నల్స్ లైట్లా మెరిసిపోతూ ఉంటాయి. ఇది ఓ లైట్ బల్బుకి సరిపోయేంత పవర్ను ఉత్పత్తి చేయగల శక్తి సామర్థ్యం అయితే మన మెదడుకు ఉంటుంది. అంటే మీరు ఆలోచిస్తున్న ప్రతి క్షణం మీ మెదడు లిటరల్లీ ఆన్లోనే ఉంటుంది. ఒక మనిషి మరణించే క్షణంలో మెదడులో ఏం జరుగుతుందో మీకు తెలుసా? మరణానికి కొన్ని క్షణాల ముందు మెదడు హై లెవెల్ యాక్టివిటీని చూపుతుంది. అంటే ఒక చివరి జ్ఞాపకాల ఫ్లాష్ బ్యాక్ నిజమే కావచ్చన్న నమ్మకాన్ని కూడా మన శాస్త్రజ్ఞులు కనుగొనడం జరిగింది. అయితే మరణానికి కేవలం కొన్ని సెకండ్ల ముందు మెదడులో అత్యధిక విద్యుత్ చలనం అనేది కనిపించడం జరిగింది. దాన్ని బ్రెయిన్ యాక్టివిటీ అని కూడా అంటారు. ఇది మన చివరి చూపు అనేది మన జీవితంలోనే ముఖ్యమైన జ్ఞాపకాల ఫ్లాష్ బ్యాక్ కావచ్చని గమనించడం జరిగింది. అయితే మన చిన్ననాటి కుటుంబంతో గడిపినటువంటి సంతోషాలు, మన చిన్ననాటి జ్ఞాపకాలు ఇవన్నీ కూడా ఒక్క క్షణంలో మెదడులో తిరిగి వస్తాయంటారు. అయితే ఆఖరి చూపు నిజమే కావచ్చు అన్న మాట కథ కాదు, శాస్త్రం తేల్చిన నిజమని మనం తెలుసుకోవాలి. ఇప్పటి వరకు మన శరీరంలో ఉన్న అన్ని అవయవాలు తెలిసినట్టే అనుకున్నాం. కానీ రెండు వేల పద్దెనిమిదిలో శాస్త్రవేత్తలు ఒక కొత్త ఆర్గన్ అయితే గుర్తించారు. అదే ఇంటర్స్టిడియం. ఇది శరీరం అంతటా ఫైబర్ లాంటి నెట్వర్క్లా విస్తరించి ఉంటుంది. అయితే రక్తాన్ని, ద్రవాలను ఆవిర్భవించేలా కాపాడుతూ వస్తుంది. అయితే ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే ఇది ఇంతకాలం మిగిలిపోయి ఉందని ఎవ్వరూ ఊహించలేరు. మన శరీరం ఇంకా ఎన్నో రహస్యాలు దాచిపెట్టింది అనేది నిజమే కదా.